ప్రోగ్రాంలో మనుబోల్ మండలం కట్టుపల్లి విలేజ్ పోయినాము అక్కడ ఒక వెంకటయ్య అతను నటోరియస్ క్రిమినల్ చాలా క్రిమినల్ కేసెస్ ఆయన మీద ఉన్నాయి ఆయన మాదిరి మా మీదకి వచ్చేది ఏంటి మా ఎదురుగా మా మనుషులు కొట్టాడు సర్దుకొని పోయినాం దేవాలయంలో గుడి నుంచి దండం పెట్టుకొని బయట వచ్చాము గడ్డపర తీసుకొని వచ్చేసాడు మా అందరి మీద తన అందరూ పట్టుకొని అతను ఏదో తోసేశాడు మళ్ళీ మేము కంటిన్యూ అయిపోయినాం మళ్ళీ చిన్న మా నాయకుడు ఇంటికి వెళ్ళిపోయాడు ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో కొట్టాడు ఆ రోడ్డు అందరు తొరముకున్నాడు మళ్ళీ ఇప్పుడు వచ్చి త్రీ నాట్ సెవెన్ కేసులు మావాళ్ళ మీద ఆ గడ్డపారం మా నిందికి ఎత్తుకొచ్చాడు ఏమన్నా ఒక్కరికి తగిలి ఉంటే ప్రాణాలు పోయింది లేదు ఈ జనం అతన్ని పట్టుకున్నప్పుడు కొట్టి ఆ గడ్డపారద కొట్టి ఉంటే ప్రాణాలు పోయింది దానికి అతను దాడి చేసి మా వాళ్ళ మీద కేసులు పెట్టించేది ఏంది దురదృష్టం మంత్రి చేసే ఆగడాలు ఆ ఊళ్ళో అందరూ తెలుసు వైసీపీ నాయకులు చెప్పారండి కరెక్ట్ కాదు ఒక రాత్రి నుంచి ఎవడేం చేస్తున్నాడు అది అతను చెప్పినట్టు వినపాకండి చెప్పారు ఆయన మంత్రి గారు ఒక సలహా ఇచ్చారండి ఆయన పెట్టాల్సిందే చంద్రమోహన్ రెడ్డికి నాకు ఫైట్ నాకు చ నీకు జగన్మోహన్ రెడ్డికి ఏంది ఇష్యూ ఏంది అవి వేరే ఉండే నువ్వు చేసిన ఆగడాలు కేసులు చాలా ఉన్నాయి నీ మీద బట్ ఈరోజు ఒక తాగి ఒక వ్యక్తి వచ్చి అరాచకం చేస్తే రాత్రి నుంచి రాత్రి ఫ్లెక్సీలు ఉదయాన్న ఫ్లెక్సీలు ఎత్తి రైలు గుంట్లో పారేసేసాయి ఎరగ్గొట్టి పారే మళ్ళీ మామందికి గడ్డపారెత్తుకున్నాయి గడ్డపార తీసుకుని మామందికి ప్రత్యక్షంగా వీడియోస్ ఉన్నాయి రెండు ఇంటికి పోయి చిన్నాన్ని కొట్టి చేసాడు నైట్ నుంచి నైట్ లోపల రాత్రి నుంచి ఈరోజు రాత్రి లోపల ఆయన చేత త్రీ నాట్ సెవెన్ మా నాయకుల మీద పెట్టించడం మంత్రి చేసే అరాచికాలు ఐదు సంవత్సరాల నుంచి చేసేవే రోజు కూడా కంటిన్యూ అవుతాయి చెప్పినట్టుగా ఆడ మండల నాయకులు అందరూ గమనించినారు అనుబోలు కట్టుబడి గ్రామాలు మహిళలు పురుషులు అందరూ సాక్ష్యం జరిగింది ఇన్సిడెంట్